రైతు అనేవాడు ఫస్ట్ లాభపడాలా, ఇది ప్రభుత్వం యొక్క ముఖ్య సంకల్పం. దీంట్లో భాగంగా ఈరోజు మీరు చిన్న సమస్యతో వచ్చారు పోలీస్ స్టేషన్కి. ఏమి కాటా ఒకటే పెట్టాలా, తక్కడి కాటా చేతితో పట్టుకుంటే కాటా కావచ్చు కానీ లేదా కరెంటు ఎలక్ట్రానిక్ కాటాని ఏదో ఒకటి పెట్టండి అని వచ్చినారు. మీ సమస్య ఏమొచ్చినారు, తీసుకునేటప్పుడు ఒక కాటా తీసుకుంటున్నారు, అమ్మేటప్పుడు ఒక కాటా, అంతేనా? ఈరోజు మీరంతా వచ్చింది ఈ సమస్య గురించే కదా. ఒక కాటాతో తీసుకుంటున్నారు, ఒక తక్కెడతో, ఇంకో తక్కెడతో అమ్ముతున్నారు. దాని గురించి సారు లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ నుంచి సార్ వచ్చారు, ఖాజా సారు. అలాగే మీరు సమస్యతో వాళ్ళ డిపార్ట్మెంట్ మొత్తం సార్ నంద్యాల పోవాల్సింది. యాక్చువల్గా నంద్యాల పోవాల్సి ఉంటే అదే పనికి మళ్ళీ కలెక్టర్ గారితోనూ వాళ్ళ ఆఫీసర్తో అంతా మాట్లాడడం జరిగింది. ఇక రైతులు దాదాపుగా మూడు వందల మంది నాలుగు వందల మంది ఇబ్బంది పడుతున్నారు సార్, మీరు అది మానుకొని ఇక్కడ రండి అంటే సార్ వచ్చినారు. సార్కి ధన్యవాదాలు sir, thank you so much. అలాగే పిలవంగానే మన డోన్ మర్చెంట్ అసోసియేషన్ వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళు కూడా వాళ్ళ సమస్య తెలియజేసినారు, వాళ్ళు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ఇప్పుడు ఈ సమస్యకి పరిష్కారం ఏమిటంటే, నంబర్ వన్, మీరు ఏదైతే అడిగినారో కాటాలు, ఏ కాటాని, డిజిటల్ కాటా అని చెప్పడం జరిగింది. అంటే కరెంటు మిషన్ది కాటా, డిజిటల్ సంబంధించిన కాటాలు అంటున్నారు కాబట్టి అందరూ కూడా డిజిటల్ కాటాలు రేపటి నుంచే పెట్టేస్తారు. ఎక్కువ మాట అంటే ఈ రోజే పెట్టాలా, ఇంకా కొద్దిమంది ఉండకపోవచ్చు, తెచ్చుకోవడం కొద్దిగా లేట్ అవుతుంది కాబట్టి డిజిటల్ కాటాలే, కరెంటు కాటాలే, నంబర్లు పడే కాటాలే పెట్టుకోవాలి. ఓకేనా? దీంట్లో ఏమైనా తేడా వస్తే దానికి సారోళ్ళు ఉన్నారు, మేము ఉన్నాము, దానికి తగ్గట్టుగా చర్యలు తీసుకుంటాం. ఒకటి. రెండోది, మళ్ళా ఈ సందట్లో సడేమి అన్నట్టుగా ఒక మళ్ళీ చిన్న సమస్య వచ్చింది, కమిషన్ అది ఇది ఎక్కువ తీసుకుంటాను, దాని గురించి ఈరోజు మాట్లాడడం లేదు. అర్థమైందా? దానికి అవసరం లేదు ఈరోజు మనకి. మనకి ఫస్ట్ కాటాలు కరెక్ట్గా వస్తే దాని తర్వాత సమస్య అన్ని ఆటోమేటిక్గా అవే తీరిపోతాయి. ఓకేనా? ఇంకా మీకు దీంట్లో ఈ కమిషన్ల గురించి దీని గురించి ఏమైనా ఉంటే మళ్ళీ చిల్లర సమస్య అది, అది మళ్ళీ కావాలంటే మళ్ళీ మాట్లాడుకుందాం. ఓకేనా? అది మళ్ళా కథ, ఈరోజు వద్దు అది, ఈరోజు అది వద్దు. అంత సమస్య వస్తే, నిజంగా అంత సమస్య వస్తే ఎవరిని కట్ చేస్తా నేను? ఎవరిని కట్ చేస్తా? వాళ్ళనే కట్ చేస్తా. అర్థమైందే? మొత్తం కట్ చేసి మీకు కావాలంటే వేరే చోట పెట్టించి ఏర్పాటు చేయడమా, రైతు బజార్ పెట్టడమా, అది అది గవర్నమెంట్ లెవెల్లో చేసి ఖచ్చితంగా రైతులకి లాభపడే విధంగా చేస్తుంది గవర్నమెంట్, దాంట్లో అనుమానమే లేదు. అర్థమైందే? రెండోది, మీరు వాళ్ళు వాళ్ళు మీరు ఒక రోజుతో కాదు కాబట్టి ముప్పై ఏళ్ళు యాభై ఏళ్ళుగా ఉన్నారు. ఈ రోజు మాత్రం దేని గురించి కూడా మాట్లాడడం లేదు, కేవలం కాటాల గురించి అడిగినారు మీరు.
కాటాల సమస్యని ఈ రోజు నుంచి కంప్లీట్గా రేపటి నుంచి మీకు కాటాల సమస్య ఉండదు. కాటాల సమస్య మీకు డోన్లో ఉండదు. పూల వ్యాపారస్తులు కానీ వీళ్ళకి కానీ కాటాల సమస్య ఉండదు. ఆ కమిషన్ అది రూపాయి ఎక్కువ తీసుకుంటామా తక్కువ తీసుకుంటామా. ఇప్పుడు నాకు నీ పేరు ఏం పేరు పెద్దన్న? నాగేష్ రెడ్డి. నాకి నాగేష్ రెడ్డికి బంధుత్వం ఎక్కువ. మేము వాళ్ళ మా పిల్లలు మా పిల్లలు చాలా చిన్న కొన్ని ఏళ్ళుగా తెలుసు. ఆయన నేను చెప్తాను, నాగేష్ రెడ్డి ఒక యాభై రూపాయలు తగ్గించుకొని తగ్గించుకుంటాడు, నేను తీసుకుంటా యాభై రూపాయలు ఎక్కువ అంటే ఇస్తాను. అది నాకే ఆయనకి అది బంధం వేరే. ఇప్పుడు మనకి ముఖ్యంగా కావాల్సింది కాటాల గురించి కాబట్టి కాటాలు మాట్లాడినాము. ఆ కమిషన్ల కమిషన్ నెక్స్ట్ ఒక వారం తర్వాత అవసరమైతే మాట్లాడదాము, లేదు మనకి సర్దుకున్నారు అంటే వెళ్ళిపోతా ఉంటాం. ఓకేనా? సర్దుబాటు అయిందంటే ఓకే, లేదంటే మళ్ళీ వారం తర్వాత మళ్ళీ దీని గురించి దేని గురించి కాటాల గురించి కాదు, కాటాలు అయిపోయింది. ఇంకా
కమిషన్ ఎక్కలేదు సార్, పది రూపాయలు ఎక్కడ.
నేను ఇప్పుడు ఈ వారం కమిషన్ గురించి మాట్లాడడం లేదమ్మా.
ఈరోజు రైతులు అంతా కలిసి లీగల్ మెట్రాలజీ ఆఫీస్ కాడికి టౌన్ ఆఫీస్ టౌన్ సిఐ గారి దగ్గరికి రావడం జరిగింది. వాళ్ళు రావడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ రైతులు ఏదైతే ఈ పూలు అమ్ముతున్నారో వీళ్ళు వ్యాపారస్తులు కొనేటప్పుడు చేతి కాటలు వాళ్ళు వాడి కొంటున్నారు. ఈ ఎవడైతే కొంటున్నాడో షాప్ ఓనర్స్ వాళ్ళు ఎలక్ట్రానిక్ పైన అమ్ముతున్నాం అన్న. అది కాకుండా ఏదన్నా ఇదన్నా చేయాలా, ఎలక్ట్రానిక్ అన్నా అమ్మాలా, ఏ దాంతో తీసుకుంటావో అదే అమ్మాలా. ఎలక్ట్రానిక్తో తీసుకుంటే ఎలక్ట్రానిక్ అమ్మండి, బీమ్ స్కేల్తో తీసుకుంటే బీమ్ స్కేల్తో అమ్మండి అని చెప్పేది మెయిన్ ఉద్దేశం వాళ్ళ ఏమంటే మోటో. దానికోసం వచ్చినారు. టౌన్ సిఐ గారితో మాట్లాడినాము. దీనికి ఒక పరిష్కారం అయితే లభించింది. ఏదైతే తీసుకుంటారో దాంతో అమ్మాలనేది ఒక తీర్మానం జరిగింది.
ఏ కాటా మీద వచ్చింది సార్ ఈరోజు?
ఏదైనా సరే చేతి కాట పైన వస్తే చేతి కాట పైన అమ్మాల.
ఇప్పుడు మీరు
ఎలక్ట్రానిక్ కాటాలు ఎన్ని రోజుల నుంచి పెట్టలేదు సార్ వాళ్ళు? మొత్తం అంతటా అంతటా ఎలక్ట్రానిక్ కాటాలే ఉన్నాయి, కానీ ఎందుకు అక్కడ గుర్తించలేదు మీరు?
ఎన్ని రోజులు చట్టంలో అది లేదు. ఎలక్ట్రానిక్ మాన్యువల్ అనేది ఎక్కడ లేదు చట్టంలో. ఏదన్నా సరే వ్యాపారం జరిగేటప్పుడు స్టాండర్డైజేషన్, దానికి ముద్ర అయిందా లేదా, ప్రతి సంవత్సరం చేతి కాటకు టూ ఇయర్స్కి ఒకసారి ముద్ర కావాలా, ఎలక్ట్రానిక్ ఎవరి ఇయర్ ముద్ర కావాలా, అదొక్కటి చూస్తుంది. కానీ ఇదే వాడాలా అది వాడకూడదు అనేది ఎక్కడ చట్టంలో లేదు.
దానివల్ల ఎక్కువ మోసపోయే అవకాశం ఉంది కదా సార్ రైతులు.
ఏ దేంట్లో మోసపోవడానికి కాదు. ఇప్పుడు చేతి చేతి దాంట్లో మోసపోవడం లేదు, దాంట్లో కూడా లేదు.
ఇప్పుడు రైతుల సమస్య అదే కదా
చే చే వాళ్ళు ఏమి దీంతో తీసుకుంటున్నారు, దాంట్లో అమ్ముతున్నారు.
సార్. ఇప్పుడు ఏ కాటాని సెలెక్ట్ చేశారు?
అది కాదు, ఎలక్ట్రానిక్ కాట పైన అమ్మాలి, కొనాలా దాంతోనే అమ్మాలా దాంతో. ఒకంతో కొని దీంతో కొని దాంతో అమ్మడానికి కుదరదు, దాంతో కొని దీంతో అమ్మడానికి కుదరదు. ఏదైతే తీసుకుంటావో అదే అదే అమ్మాల.
మేము
ఎప్పటి నుంచి అమలు పరుస్తున్నారు సార్?
ఇది రేపటి నుండే ఇంప్లిమెంటేషన్.
మీ పేరు చెప్పండి.
నా పేరు K S Khaja Hussain, inspector legal metrology Dhone.